Audio Jungle. Audio Jungle.
Welcome back to Jeevan Tech world YouTube channel. మనం ఈరోజు పార్ట్ 2 గురించి డిస్కషన్ చేద్దాం. నిన్న మనం పార్ట్ 1 గురించి చెప్పాం కదా, ఇప్పుడు పార్ట్ 2 గురించి ఇంకొక మరికొంత లోతుగా ఇంకొద్దిగా మనం డెప్త్గా మనం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మనం ఇక్కడికి వచ్చేసినట్టయితే ఫేస్బుక్ పర్ మినిట్ ఒక ఆదాయం ఒక నిమిషానికి వచ్చేసి $4,860. పర్ మినిట్ ఆదాయం వచ్చేసి $4,860. మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే 4,12,466 రూపాయలు పర్ మినిట్ ఒక్క నిమిషం ఆదాయం. ఇది జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే మనకు ఇప్పుడు ఎంత ఉందో క్లారిటీగా తెలియదు. కాకపోతే ఏంటంటే గూగుల్లో మీరు సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు, ఇంకెక్కువనే ఉంటుంది. కాకపోతే నేను మీకు అర్థం కావడం కోసం కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పడం జరుగుతుంది. తక్కువ అయితే ఉండదు కానీ ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేశానంటే పర్ మినిట్ ఒక ఆదాయం 4,12,466 రూపాయలు అనుకుందాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇది 4,12,466 రూపాయలు ఇంటూ మనం ఒక నిమిషానికి వేస్తాను, సారీ ఒక గంటకి వేస్తున్నాం, 60 నిమిషాలకి వేసినాం. వేస్తే మనకెంత వస్తుంది? 2,47,47,960 రూపాయలు ఒక గంట. దాన్ని మనం ఏం చేసినామంటే ఇంకా మీరు క్లుప్తంగా ఇంకా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా. ఇదే 2,47,47,960 ఇంటూ 31 డేస్ అంటే నెలకేస్తే 76,71,86,766 ఇది నెల. జస్ట్ ఫర్ శాంపుల్ మీకు ఇంకా ఇక్కడ విషయం ఏంటంటే ఇంకా జస్ట్ నేను శాంపుల్గా చెప్తున్నా. ఇంకా మీకు ఇక్కడ ఇది నేను జస్ట్ ఏంటంటే ఒక గంటకే వేసాను. 24 అవర్స్లో మనకు 1400 నిమిషాలు అనేవి ఉంటాయి. ఇంకా దానికి క్యాలిక్యులేషన్ చేయలే, చేస్తే ఇంకా ఇంకా ఓవర్గా ప్రైస్ వస్తుంది. కాకపోతే మీకు కొద్దిగా అవేర్నెస్ కోసం కొద్దిగా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఉండాలి కాబట్టి నేను ఈ యొక్క శాంపుల్ అనేది తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు దీన్ని 76,71,86,766 రూపాయలు ఇంటూ 360 డేస్కి 365 డేస్ అంటే 1 ఇయర్కి వేస్తే ఎంత రావాలి అది మీ ఊహకే వదిలిపెడుతున్నా. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇదే ఇది చేసేసి 76,71,86,766 ఇంటూ 365 డేస్కి మీరు కొట్టుకుంటే మీ క్యాల్కులేషన్ మీకే తెలిసిపోతుంది, బిలియన్లో వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఇప్పుడు ఆన్ ప్యాసివ్కి ఇప్పుడు ఒక్క సింగిల్ ప్రొడక్ట్ పెట్టుకున్నటువంటి ఫేస్బుక్కే పర్ మినిట్కే ఇంత ఆదాయం వస్తుందంటే మరి మన ఆన్ ప్యాసివ్లో 50 రకాల ప్రొడక్ట్లు అనేవి ఉండడం జరిగింది ప్రజెంట్.
50 రకాల ప్రొడక్ట్ల పైగా ఉన్నాయంటే మరి ఒక్కొక్క దాని మీద ప్రొడక్ట్ మీద మనకి ఎంత రావాలి? ఇప్పుడు for example O connect, O tracker, O staff, O domain, ఇలా చెప్పుకుంటూ పోతే మనకు చాలా రకాల ప్రొడక్ట్ ఉన్నాయి. సింగిల్ ప్రొడక్ట్ యూజ్ చేసుకున్నటువంటి ఫేస్బుక్ అసలు పర్ మినిట్కి వచ్చేసి లక్షల్లో సంపాదిస్తున్నదంటే మరి మన O connect, O tracker, O staff, O domain, O desk, ఇంకా చాలా నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్ల మళ్ళీ ఇప్పుడు ఇన్ని రకాల ప్రోడక్ట్లు ఉంటే మరి ఇంకా మనకి ఎంత ఇన్కమ్ రావాలి? అర్థమవుతుందా మీకు? ఒక్క ఫేస్బుక్ అసొంటిదే అమౌంట్ అనేది చిందరవందర చేస్తుంది నిమిషానికి. మరి మన దగ్గర 50 రకాల ప్రొడక్ట్లు అంటే 50 రకాల కంపెనీలు మన దగ్గర ఉన్నాయి అన్నట్టే కదా. ఇప్పుడు మనం IT సెక్టర్కి వచ్చేసినట్టయితే మీకు ఇంకో విషయం చెప్తూ ఉంటాను. ప్రపంచంలో ఎక్కడ లేని డబ్బంతా IT ఇండస్ట్రీలో మాత్రమే ఉన్నది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యం. ఎక్కడ లేని డబ్బంతా కూడా ఈ IT సెక్టర్ల మీద, IT యొక్క ఇండస్ట్రీల మీద ఉన్నది. ఎందుకంటే డబ్బు ఉన్నోళ్ళ దగ్గరికే డబ్బు వస్తుంది. అది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యం. ఎందుకంటే డబ్బు ఏ విధంగా తీసుకురావాలో వాళ్ళకు తెలుసు. కాబట్టి డబ్బు ఉన్నోళ్ళ దగ్గరికే డబ్బును క్రియేటివిటీగా తీసుకుని రావడం వాళ్ళ పని. కాబట్టి మన యొక్క 800 కోట్ల సంపద ఒక్కనికే పోతుంది. ఐదారు 10 మంది వేసుకున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, మనం ఇప్పుడు 14 లక్షల 36, 37 సంథింగ్ ఏదో ఇంతమంది ఫౌండర్లు మనం ఉన్నాం. మరి ఏ ఫేస్బుక్ లేకపోతే అమెజాను లేకపోతే జూమోడు ఇంకే ఏ కంపెనీ అయినా మీరు తీసుకొని దీంట్లో ఇప్పుడు మీరు తీసుకుపోయి మాకు ఫౌండర్షిప్ ఇవ్వమన్నారు, ఇవ్వరు. ఏ కంపెనీలో కూడా ఫౌండర్షిప్ అనేది ఎవరికి ఇవ్వరు. ఎందుకంటే ఒక కంపెనీ లాంచ్ అవుతుందంటే అక్కడ ఏం జరుగుతుంది అంటే కంపెనీకి లాంచ్ ముందే కొంతమంది ఫౌండర్లను తీసుకుంటారు. ఫౌండర్స్ అంటే ఏంటి అసలు మీనింగ్ చాలా మందికి తెలియదు. ఫౌండర్స్ అంటే కంపెనీ లాంచ్ అయ్యే ముందు కొంతమంది ఫౌండర్లను తీసుకుంటారు. ఇప్పుడు మనం కార్పొరేట్ కంపెనీలకు వస్తే ఎట్లా ఉంటుందంటే సిస్టమ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఫేస్బుక్ అనే కంపెనీ ఇప్పుడు ప్రొడక్ట్ను లాంచ్ చేయాలనుకుంటే కొంతమంది ఫౌండర్ని తీసుకుంటుంది. ఎంతమంది ఉంటారు? 5 నుంచి లాస్ట్గా ఫైనల్గా 10 మంది ఫౌండర్లు మాత్రమే ఉంటారు. ఇది కూడా ఎక్కువనే. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పెట్టుబడులు ఈ 10 మంది, 5 నుంచి 10 మంది మాత్రమే పెడతారు. పెట్టిన తర్వాత రేపు లావాదేవీలు జరిగిన తర్వాత రేపు వచ్చిన ఫండింగ్ అంతా ఈ ప్రొడక్ట్ మీద వచ్చే కమిషన్ అంతా ఎవరు తీసుకుంటారు? ఈ 10 మంది ఫౌండర్లు. మరి ఎక్కడి నుంచి తీసుకుంటారు, ఎంతమంది దగ్గర నుంచి అంటే 800 కోట్ల మందికి పైగా ఇంటర్నెట్ యూజర్స్ ఉన్నారు. ఈ ఇంటర్నెట్ యూజర్స్కి కంప్లీట్గా ఆ 800 ఇంటర్నెట్ యూజర్స్కి వచ్చే ఇన్కమ్ అంతా ఈ యొక్క 5 నుంచి 10 మంది దగ్గర ఫౌండర్లకు మాత్రమే ఇన్కమ్ అనేది పోతుంది. మరి మన దగ్గర ఇప్పుడు ఏం చేశారంటే సరికొత్తగా మన ONPASSIVE ఒక ఆస్ గారు ఈ యొక్క అమౌంట్ అనేది డబ్బు ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తుంది, పేదవాడు ఏ విధంగా ఉన్నాడో అదే విధంగా ఉంటున్నాడని దీన్ని ఆలోచించి దీని గురించి శతవిధాలుగా ప్రయోగాలు చేసి అనేక విధాలుగా రీసెర్చ్ చేసి కొంతమంది మల్టీ టాలెంటెడ్ ప్రొఫెషన్స్ తీసుకొచ్చుకొని మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్ సైంటిస్టులను తీసుకొచ్చుకొని డిస్కషన్ చేసి ఫైనల్గా ONPASSIVE అనే కంపెనీ స్థాపించడం జరిగింది. ఈ ONPASSIVE కంపెనీ స్థాపించడం ద్వారా 14,37,000 సంథింగ్ చేంజ్ ఎంత ఉన్నది ఎగ్జాక్ట్ ఫిగర్ మనకు తెలియదు. కాకపోతే ఈ 14 లక్షల మంది ఫౌండర్ల ద్వారా ప్రపంచాన్ని మార్చాలనుకుంటున్నారు. మరి ఏ కంపెనీ ఏ ఫేస్బుక్ ఇవ్వలేదు, ఏ అమెజాన్ ఇవ్వలేదు, ఏ జూమ్ ఇవ్వలేదు, ఏ ఒక్క ఇన్స్టాగ్రామ్, ఏ కంపెనీ కూడా మీకు ఫౌండర్ స్థానాన్ని కల్పించిందంటే ఏది లేదు. కాబట్టి ఫౌండర్ స్థానాన్ని మనం మనకి ఉన్నదంటే ఈరోజు మనం బాగా అదృష్టవంతులు అనుకోవాలి. చాలా మంది యొక్క ఫౌండర్ యొక్క స్థానాన్ని ఏదో ఆషామాషిగా తీసి పడేస్తున్నారు. దీని యొక్క స్థానం ఏంటంటే మీకు లాంచ్ ఒక్కసారి మీకు కంపెనీ కమర్షియల్గా లాంచ్ అయిన తర్వాత పబ్లిక్ వెళ్ళిన తర్వాత దీని యొక్క ఫౌండర్ వాల్యూ ఏందో మీకు అర్థమవుతుంది. ఆన్ ప్యాసివ్లో ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా $ట్రిలియన్ బిజినెస్ అనేది చేయబోతుంది. ఇది నిజంగా మీ ఊహకు అందది. కాబట్టి ఏంటంటే ONPASSIVE ఇప్పుడు మీరు చూస్తున్నదే ఏంటంటే ఇప్పుడు ప్రశాంతంగా నెమ్మదిగా మీరు ఉన్నారు. వన్స్ బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత మీకు కూర్చోవడానికి కూడా టైం దొరకదు. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేటాన్ని నిజంగా నేను చెప్తున్నా. మీకు ఇప్పుడు దొరికిందే మీకు రెస్ట్, తర్వాత మీకు రెస్ట్ అనేది ఉండదు. ఎందుకంటే కంప్లీట్గా మీరు బిజీ అయిపోతారు మీ షెడ్యూల్ ద్వారా. ఎందుకంటే మనకు కొన్ని వ్యక్తిగత సమాచారం గ్లోబల్ లీడర్ దగ్గర నుంచి మనకు రోజులు దగ్గర అవుతున్న కొద్దీ ఈ డిసెంబర్ మంత్ చాలా ప్రశస్తమైన మంత్ కాబట్టి రోజులు దగ్గర అవుతున్న కొద్దీ మన ఆన్ ప్యాసివ్కి దగ్గర అవుతున్నాం. కాబట్టి ఫైనల్గా మనకు ఈ యొక్క వీక్లో కావచ్చు, మేబీ నెక్స్ట్ వీక్ కావచ్చు, ఒక ఫైనల్ అనౌన్స్మెంట్ అనేది రాబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రావాలి, తొందర రావాలని ప్రతి ఒక్కరు కోరుకుందాం. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఆశలన్నీ నెరవేరాలి, అందరూ కూడా ఆనందంగా ఉండాలి ఈ యొక్క క్రిస్మస్కి, మరి అదేవిధంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు ONPASSIVE చాలా మంది విమర్శించడం జరుగుతుంది, అది రాదు, వాళ్ళ ప్రొడక్ట్ లేదు, ప్రొడక్ట్ రాదు, అది అంత ఉత్తది, అంత ఫేక్, అంత డబ్బులు కట్టించుకున్నారు, అంత చేసారు అంటున్నారు. చెప్పండి మిత్రులారా, ఇవాళ నేను ఒక క్వశ్చన్ చెప్తున్నా. మనము మన ఇంటి పక్కోడే మనల్ని ఓర్వడు, ఎందుకనండి, మనం ఒకవేళ మనం ఎదుగుతామంటే మన ఇంటి పక్క కూడా మన నోరుకి ఈయన ఎట్లయినా నీ మొత్తం దిగజార్చాలి, ఈయన కింద పడేయాలి, ఎట్లా ఈయన ఎట్లా దొక్కాలనే దాన్ని చూస్తున్నారు. మరి అసొంటిది ప్రపంచాన్ని ఏలడానికి వస్తున్నాడు ఆయన. 280 దేశాలకు పైగా ఉన్న కంట్రీలన్నింటినీ ఏలేయడానికి వస్తాడు. ప్రపంచాన్ని శాసించేటువంటి ఆయన మరి ఆయనను పీడించేటువంటి ఒక కార్పొరేట్ వ్యవస్థలు ఎట్లున్నాయి, ఉన్నాయా? కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఉన్నటువంటి కార్పొరేట్ వ్యవస్థలు, దాంట్లో నడిచే లొసుకులు, ఆయన నడిచే యొక్క వ్యవస్థను ఆయనను మొత్తం అదంతా దాన్ని చూసుకొని మనము ఆన్పాసివ్కి ఒక లీగాలిటీని అనేది పెంచుకోవడం జరిగింది. ఇటువంటి జరుగుతాయని కాబట్టి ఆన్పాసివ్లో లీగాలిటీ ఇంకా పెంచుకోవడం జరిగింది. ఎవరు కూడా రేపు మనల్ని క్వశ్చన్ మార్క్ చేయకుండా కంప్లీట్గా మన ఆన్పాసివ్ ఒక విజన్ని ఏ ఒక్కరు కూడా చెయ్యెత్తి చూపెట్టకుండా లీగాలిటీ అనేది అంత పర్ఫెక్ట్గా చేయడం జరిగింది యాష్ గారు. కాబట్టి మనకు ఈ యొక్క వారంలో మేజర్గా అప్డేట్లు జరగబోతాయి. కాబట్టి మనం చూద్దాం. ఇప్పుడు మన పాయింట్ వచ్చేసి సబ్జెక్ట్ అది కాదు కాబట్టి మనం ఇప్పుడు ఆన్పాసివ్ గురించి నేను చెప్తున్నా వివరంగా. మనకు $1 ట్రిలియన్ బిజినెస్ అనేది ఆన్పాసివ్ కంపెనీ నుంచి మనకు జనరేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కావచ్చు, అప్కమింగ్ రీసెలర్ కావచ్చు, ఏ ఒక్కరైనా కూడా ఈ యొక్క ఆన్పాసివ్లో ఉన్నారు అని అంటే మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందినట్టే. మీరు నమ్మినా నమ్మకపోయినా ప్రతి ఒక్కరు అంటున్న ఆన్పాసివ్లో ప్రొడక్ట్ లేదు. మీకు ఇంకా విషయం చెప్తా చూడండి. ఆన్పాసివ్లో ఫస్ట్ 2018లో లాంచ్ అయిన తర్వాత 2021లో కొన్ని విమర్శలు వచ్చినాయి. ఆల్రెడీ ముందు నుంచి వచ్చినాయి. కాకపోతే బాగా ఎప్పటి నుంచి అయినాయి అంటే 21 నుంచి బాగా అయినాయి. ఈ 21లో అసలు ఆన్పాసివ్లో ప్రొడక్టే లేవు, ప్రొడక్ట్ లేకపోయినా చాలా మంది చాలా రకాలుగా చేస్తున్నారు అని చాలా మంది మాట్లాడారు. చాలా మంది ఇలా ప్రొడక్టే లేదు, మీ ప్రొడక్ట్ చూపెట్టండి, మీరు ఇట్లా మాటలతోటి కాదని మీ ప్రొడక్ట్ ఏమైనా ఉంటే చెప్పండి, మేము చేస్తాం అన్నట్టుగా, అది చేస్తాం ఇది చూస్తాం అన్నట్టు చాలా మంది మాట్లాడారు. ఆఫ్ కోర్స్ మనం ఎవరిని ఇంట్రడ్యూస్ చేయాల్సిన పని లేదు. కాకపోతే ఇక వ్యక్తిగత మనుషులందరూ ఒకే రకంగా ఉండాలని రూల్ ఏం లేదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమకు వచ్చినటువంటి విధంగా ఎవరు పడితే వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ప్రొడక్ట్లు రాకముందు రాలేదు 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 అన్నారు. ప్రొడక్ట్స్ వచ్చిన తర్వాత మనకు ఓమేలు, ఓ ట్రిమ్, మనకు వచ్చేసి ఓనెట్ అనేది కంప్లీట్గా మనకు ఫ్రీ వర్షన్లో రావడం జరిగింది. ఈ ఫ్రీ వర్షన్లో వచ్చిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకు వరల్డ్ వైడ్గా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే దీంట్లో ఓమేలు, ఓ నెట్, ఓ ట్రిమ్ అనేది కంప్లీట్గా మనకు బీటా వర్షన్లో మాత్రం ఉన్నది. ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా రిలీజ్ చేయాలి అప్పుడు. కాకపోతే అప్పుడు మనకు ఓమేల్ ద్వారా మనం మెసేజ్ పంపుకోవచ్చు, మనకు సంబంధించిన PDF format కావచ్చు, వీడియో మెయిల్స్ అవన్నీ కూడా చేసుకోవడానికి యాక్సెస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు పేడ్ ప్రొడక్ట్ వచ్చేసి ఓ కనెక్ట్ కూడా మనకు లాంచ్ చేయడం జరిగింది. మనం రికార్డ్ కూడా చేసాం. ఎందుకంటే జూమ్కి ఆల్టర్నేట్గా పోటీనిచ్చేటువంటి వీడియో కాన్ఫరెన్స్లో హై క్వాలిటీ రెజల్యూషన్ తోటి ఇచ్చేటువంటి ఏది కూడా లేదు మన ఆన్పాసివ్కు తప్పించి. ఓ కనెక్ట్ ద్వారా కూడా మనం ప్రపంచానికి మనం సత్తా చాపినాం. ఎటకేలకు 88,000 మందితో రికార్డ్ సాధించాం సంథింగ్ ఎక్స్చేంజ్ తోటి. ఎట్ ఏ టైం గంటల మనం 1,00,000 మందితో మాట్లాడచ్చు.
ఒక గంటలో మనం 1,00,000 మందితో కనెక్ట్ కావచ్చు. దాన్ని ఇంకా ఫర్దర్గా ప్రాజెక్ట్ ఏంటంటే అన్లిమిటెడ్గా తీసుకుపోవడం జరుగుతుంది. ఒక గంటకు మన ఓ కనెక్ట్లో ఒక గంటల 1,00,000 మందితో మాట్లాడుకోవచ్చు అంటే మనకు ఉండే 24 గంటల వాటి ఒక పర్ డేలో మనం 24 లక్షల మందితో మాట్లాడచ్చు. అవునా కదా? 24 లక్షల మందితో మాట్లాడుకునే ఈ యొక్క బ్యూటీ ఓ కనెక్ట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత వ్యక్తిగత టెక్నిక్ నుంచే కావచ్చు, కాకపోతే ఆశారు నమ్మిన వాళ్ళే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొన్ని నమ్మిన వ్యక్తులే ఆశాను ఏదో విధంగా కొద్దిగా ఆశాన్ని మోసపరచడం జరిగింది. తన నమ్మినటువంటి సొంత బంటువులు ఆయన మోసం జరిగింది. కాబట్టి మళ్ళీ ఇటువంటి తప్పిదాలు మరి జరగకుండా ఉండాలని ఆశారు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఇప్పుడు ఏది కూడా మనకు రివీల్ చేయకుండా పనులన్నీ జరిగించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా గమనించాలి. మీకు ప్రతిదీ కూడా తెలుసు, కాకపోతే చాలా మంది ఫౌండర్స్ తెలిసి కూడా వాళ్ళు ఎటువంటి ఇక ఏ ఒక రకంగా మాట్లాడాలంటే వాళ్ళకి ఏం చెప్పినా తక్కువనే, వాళ్ళకి ఏం చెప్పలేం మనం. ఇక అసలు వాళ్ళని మనం మార్చలేం కాబట్టి వాళ్ళని లిమిట్ చేయాలి. పాజిటివ్ మైండ్ తోటి ఉన్నోడే బాగుపడతాను. నేను ఏం చెప్తానా, పాజిటివ్ అనేది మనకు కావాలి, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కంప్లీట్గా మనకు కావాలి. కాబట్టి మిత్రులారా, నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే ONPASSIVE అనేది మీరు అనుకున్నంత అల్లాటప్ప కంపెనీ కాదు, ప్రపంచాన్ని ఏలడానికి వస్తున్న కంపెనీ. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క ONPASSIVE తోటి మనం ఫౌండర్గా ఉన్నందుకు మనం గర్వపడాలి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్కి నేను ఈ యొక్క వీడియో ద్వారా వివరిస్తున్నది ఏంటంటే, ఎవరు ఏం చెప్పినా మీరు నమ్మకండి, ఎవడు వచ్చి మనకేం పెట్టాడు. నేను చెప్తున్న వీడియో ద్వారా ఇంకొక నెల ఇంకొక 2 నెలల తర్వాత ఎవడైతే ONPASSIVE విమర్శించడం ప్రతి ఒక్కరికి జవాబుతోటి సమాధానం చెప్దాం. అవి పేఅవుట్ ద్వారా మన రిజల్ట్ చూపెడదాం. కాకపోతే మీరు ఇప్పుడు ఈ యొక్క మూమెంట్లో మీరు మీకు సంబంధించినటువంటి ఓఎస్లో ఉన్నటువంటి డేటా ఏదైతే ప్రైవసీ డేటా ఉందో మీ స్క్రీన్ షాట్లు తీయడం కానీ, లేకపోతే మీకు సంబంధించిన డేటా ఇంకేమన్నా ప్రైవసీకి సంబంధించిన డేటా మీరు బయట పోస్ట్ చేయడం, సోషల్ మీడియా ఇతర ప్లాట్ఫామ్లో మీరు పోస్ట్ చేసినట్టయితే మీ యొక్క ఐడీలు అనేటివి వితౌట్ పర్మిషన్ టర్మినేట్ అయిపోతాయి కంప్లీట్గా. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ గమనించండి, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండండి. కాబట్టి ఫౌండర్ మిత్రులు అందరికీ నేను ఈ యొక్క వీడియో ద్వారా వివరిస్తున్నా, ఫౌండర్స్ అలర్ట్గా ఉండండి. ఏ టైంలో ఎప్పుడు ఏ అనౌన్స్మెంట్ వచ్చేది తెలియదు, గందరగోళం కాకండి. మీకు ఏమన్నా దాంట్లో ఏమన్నా ఈ యొక్క పే అవుట్ కావడం మీకు ఏమన్నా దాంట్లో ఏమన్నా తెలియకపోతే మీకు తెలిసిన వ్యక్తులు మీ బ్లెస్సర్లను సంప్రదించండి. ఏదో తెలుసు కదా అని తెలిసి తెలియనట్టు ఏదైనా ఉత్తమ తర్వాత ఏదైనా జరగడం జరిగితే దానికి బాధ్యత కంపెనీ వహించదు. మీకు సంబంధించిన ఎవరైతే ఇంట్రడ్యూస్ చేసినో వాళ్ళు ఎవరి ద్వారా మీకు వర్తించదు. కాబట్టి మీరు దయచేసి మీకు తెలియకపోతే మీ యొక్క మిత్రులను, మీకు తెలిసిన బంధుమిత్రులు దీని మీద ఎవరికైతే అవగాహన ఉన్నదో వాళ్ళని సంప్రదించమని నేను చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ నేను వివరించి మాట్లాడుకునేది ఏంటంటే మిత్రులారా, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా అబ్జర్వ్ చేయాల్సిన ముచ్చట ఏంటంటే $1 ట్రిలియన్ బిజినెస్ అనేది మనం టర్న్ ఓవర్ చేయబోతున్నాం. కాబట్టి మన యొక్క ఏంటంటే తర్వాత మనకు ప్యాకేజ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
ఈ ప్యాకేజ్ అనేటి ఇప్పుడు సిమిలర్గా ఎట్లా ఉంటాయో మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు సిమిలర్గా ఇప్పుడు $250 ప్రైస్ అనేది ఉంటుందా లేకపోతే ఇంకేమన్నా పెంచుతాడా అనేది దాని క్వశ్చన్ మార్క్ ఇవ్వాలి. డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు దాని ఇష్టం. ఇప్పుడు ఏంటంటే ఈ లాంచింగ్ ఆఫర్ కింద ఈ యొక్క డిస్కౌంట్ ద్వారా మనకి ONPASSIVE ఉన్నప్పుడు $250 పెట్టడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఏం చేసిందంటే యాష్ గారు, ఇది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు already OnPassive company already almost అందరికీ IT company అనేది చాలా మందికి మనం ONPASSIVE ఒక ఏంది బుర్జ్ ఖలీఫా మీద లేజర్ లైట్ ద్వారా, మన దుబాయ్లో స్కిన్నింగ్ల ద్వారా, మల్టిపుల్ మెట్రో స్టేషన్ల ద్వారా, ఇంకా రకరకాల మార్కెటింగ్ ద్వారా ఆన్పాసివ్ని ప్రపంచానికి స్టార్ట్ చెప్పిన ఘనత మనది. కాబట్టి ONPASSIVE గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ONPASSIVE బ్రాండ్ని క్రియేట్ చేసుకోవడానికి ఎవరు చేయని విధంగా మరి ఎన్నడూ చేయని విధంగా ONPASSIVE అనేది చేసింది. కాబట్టి ఇప్పుడు మునుపెన్నడ చూడని విధంగా ONPASSIVE ప్రొడక్ట్లు ఉంటాయి. అందుకే డిస్ట్రక్టివ్ ప్రొడక్ట్స్ అనేది పెట్టడం జరిగింది. మునుపెన్నడ చూడని విధంగా అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ప్రొడక్ట్ అనేది రెడీ చేయడం జరిగింది. మీరు అనుకున్నట్టు ఇంకెన్ని రోజులు తయారు చేస్తుంది, ఇంకా కాదా కంపెనీ, ఇంకెన్ని రోజులు ఇట్లా మాటలు చెప్పుకుంటూ పోతున్నా అంటే కాదండి. బగ్స్ అనేటివి ఉంటాయి. ఒక బగ్స్ ఉన్న తర్వాత ప్రొడక్ట్ అనేది క్లారిటీగా లేకపోతే కస్టమర్ ఎలా వస్తాడు? ఇప్పుడు మనం ఒక బట్టల షాప్కి వెళ్ళి ఒక మంచి డ్రెస్ తీసుకుంటాం మనం. ఆ డ్రెస్ చిన్నగా ఉంటాం, మనం తీసుకుంటామా? ఆ బట్టకి ఏమన్నా, ఆ బట్టలకి ఏమన్నా మరకలాంటినా లేకపోతే ఆ క్లాత్ మంచిగా లేకపోతే మనం ఏమన్నా తీసుకుంటామా? కాబట్టి ప్రపంచాన్ని వెళ్ళడానికి వస్తున్న ప్రొడక్ట్లను ఎంత అడ్వాన్స్గా తయారు చేయాలి. ఇప్పుడున్న కాంపిటీషన్ వల్ల ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ అధునాతంగా ఇంకా 10 సంవత్సరాలకు ముందు బిఫోర్ అన్నీ చూసుకొని ప్రొడక్ట్ లైన్ లాంచ్ చేస్తున్నాడు. ఒక్క బాక్స్ వచ్చినా కూడా మళ్ళీ వీళ్ళంతా టెక్ టీమ్ అంతా కూర్చొని ఆ యొక్క బాక్స్ ఎక్కడ వచ్చిందో అంతా వాళ్ళంతా ఆ యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి 1 వీక్ పడవచ్చు, 1 మంత్ పడవచ్చు, ఈవెన్ 2 మంత్స్ అయినా పడవచ్చు. ఎందుకంటే ఆ ఫీల్డ్ అనేది అలాంటిది. మీకు ఫీల్డ్ గుండు తెలియదు కాబట్టి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కాబట్టి మిత్రులారా, మీకు తెలియకపోవడం దాన్ని బట్టి మనం ఏమన్నా అడ్జస్ట్ చేసుకోగలుగుతాం. కానీ కొంతమంది తెలిసి కూడా కూతలు కూస్తున్నారు. మిత్రులారా నేను చెప్తున్నా, కాబట్టి మీరు ఎవ్వరిని పట్టించుకోకండి. మనం జవాబు చెప్పేది అతి త్వరలో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్స్ని ఉద్దేశించి మాట్లాడుతున్నా. కాబట్టి ఈ యొక్క పే యొక్క స్ట్రక్చర్ అనేది మీకు శాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీరు చూడండి, ఈ యొక్క అద్భుతాలు ఏం చేస్తున్నా, ONPASSIVE యొక్క మిరాకిల్స్ ఏం చేస్తున్నా, ఈ యొక్క 24 ఎండింగ్లో 25 యొక్క ఎంట్రన్స్లో ఏం జరగబోతుందో మీరు మీ యొక్క ఊహాగానాలకు మించి కూడా యాష్ ముఫారా ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఏం చేయాలో చేసి పెడతాడు. యాష్ ముఫారా ఏమైనా చేయడానికైనా రెడీగా ఉన్నాడు ఫౌండర్ల కోసం. కాబట్టి మనం ఆయన అంతా రేనక పగలనుకుంటా మన కోసం కష్టపడుతున్నాం కాబట్టి, మన కోసం ఆలోచిస్తున్నాం కాబట్టి మనం కూడా మన కంపెనీ లాగా భావించాలి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా కాస్త టైం, ఈ యొక్క కాస్త టైంను మనం యూటిలైజ్ చేసుకుందాం. మీకు ఇప్పుడు ఉన్నదే ఫ్రీ టైము, తర్వాత మీరు బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఈ యొక్క ఫీల్డ్లో ఎట్లా ఉంటుంది అంటే మీకు ఒక బిజీ షెడ్యూల్ అనేది ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ని నేను అలర్ట్ చేస్తున్నా ప్రియులారా, ఫౌండర్ మీరు ప్రౌడ్గా చెప్పుకుంటారు, I'm proud founder అని, నో డౌట్ ఎట్ ఆల్. మీరు ప్రౌడ్గా చెప్పుకుంటారు, ఎందుకంటే ప్రపంచాన్ని మార్చేంత శక్తి ఆన్పాసివ్‌కున్నాయి కాబట్టి అటువంటి ఒక అగ్రస్థానంలో, అటువంటి ఒక కార్పొరేటివ్ కంపెనీలో మనం ఫౌండర్లుగా ఉన్నందుకు మనం ఏ పుణ్యం, ఎప్పుడు ఏ పూర్వంలో మనం చేసుకున్న పుణ్యమో అది మనకు వచ్చింది. కాబట్టి ఫౌండర్లందరూ నేను ఏం చెప్తున్నానంటే ఈ యొక్క వీడియో ద్వారా మనమందరం కలిసికట్టుగా ఉందాం. ఎవరేం చెప్పినా మనం పక్క పడేద్దాం, ఎందుకంటే మనం ఫైనల్ టాస్క్లో ఉన్నాం. మనకు అతి త్వరలో కొత్త చాప్టర్ అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఈ యొక్క వీడియో ద్వారా ఫౌండర్లందరికీ తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీరు మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని మీరు సెక్యూర్గా ఉంచుకోండి, సేఫ్గా ఉంచుకోండి. మరియు మీకు ఏమైనా తెలియకపోతే మీ యొక్క అప్లైనర్ ద్వారా, మీ బ్లెస్సర్ ద్వారా మీరు సంప్రదించుకోండి. కాబట్టి ఈ యొక్క కీలకమైన విషయాలు మీరు ఈ యొక్క విషయాలు నచ్చినట్టయితే నా యొక్క ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Audio Jungle.